విడిపించి ఆ రోజు ఆన్లైన్ కి శర్మ గోల్డ్ కంపెనీ దొంగల దెబ్బకు ఒక రోజంతా పట్టణం బంద్ అయింది న్యూ ఇయర్ వేడుకలను జరుపుకోవాల్సిన ఆ పట్టణంలో వేడుకలు రద్దయ్యాయి దేశమంతా నూతన సంవత్సర వేడుకల్లో మునిగిపోతే ఆ గ్రామంలో మాత్రం ఆగ్రహావేశాలు రగిలిపోయాయి ఇందుకు ఆ పట్టణంలో ఏమైంది న్యూ ఇయర్ వేడుకలు ఎందుకు రద్దు చేశారు నిర్మల్ జిల్లా భైంసాలో వివాదాస్పదంగా మారిన నాగదేవత ఆలయ చోరీ ఘటనను పోలీసులు నలభై ఎనిమిది గంటల్లో ఛేదించారు దొంగల్ చోరీ సమయంలో ఆలయ పాక్షికంగా ధ్వంసం కావడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన భైంసా భక్తజనం హిందూ సంఘాల పట్టణ బంధుకు పిలుపునిచ్చారు గత ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటిన ఘటన జరగ జనవరి ఒకటిన భైంసా పట్టణం బంద్కు పిలుపునిచ్చాయి హిందూ సంఘాలు దీంతో ఘటనను గా తీసుకున్న భైంసా పోలీసులు నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి శర్మిల ఆదేశాలతో లోతుగా దర్యాప్తు చేసి కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే కేసును ఛేదించారు సీసీ కెమెరాలో నిందితుల దుస్తులకు పసుపు కుంకుమ ఉండడంతో ఆ కోణంలో విచారం జరిపిన పోలీసులు ఇద్దరు నిందితులను అరెస్టు చేశారు విచారణలో నిందితులు వెల్లడించిన వివరాలు విని పోలీసులు సైతం విస్తుపోయారు భైంసా మండలం చుచుంద్ గ్రామానికి చెందిన విశాల్ అనే ఇతర స్నేహితులు న్యూ ఇయర్ వేడుకలను ఫుల్ జోష్లో జరుపుకుందామని అనుకున్నారు పార్టీ చేసుకునేందుకు అన్ని ప్లాన్ చేసుకున్నారు మందు విందు పార్టీకి డబ్బులు కావాలిగా అందుకే భారీ స్కెచ్ వేశారు అనుకున్నదే తడుగా ప్లాన్ అమలు చేశారు ఇందులో భాగంగానే నాగదేవత ఆలయానికి వెళ్లి మందిరం తాళం పగలగొట్టి లోనికి వెళ్లి దొంగతనానికి పాల్పడ్డారు ఆలయంలోని హుండీ కానుకలతో పాటు గుడిలోని గంటలను సైతం వీరు చోరీ చేశారు ఆ సమయంలో హుండీని బద్దలు కొట్టేందుకు తీవ్రంగా ప్రయత్నించడంతో ఆలయం పాక్షికంగా ధ్వంసమైంది దీంతో హిందూ సంఘాలు భగ్గుమంటున్నాయి ఏకంగా భైంసా పఠనం బంద్ కు పిలుపునిచ్చాయి అయితే ఈ ఘటనను సీరియస్ గా తీసుకున్న పోలీస్ టీంలను రంగంలోకి దింపి నిందితులను అదుపులోకి తీసుకున్నట్లుగా జిల్లా ఎస్పీ తెలిపారు సో వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళ న్యూ ఇయర్ సెలబ్రేషన్ బాగా మంచిగా చేసుకోవాలంటే ఏదైనా టెంపుల్లో టెచ్ చేయాలి అనేసి వాళ్ళు అనుకున్నారు అంటే మీరు అనుకోవచ్చు గుడిని ఎందుకు వీళ్ళు టార్గెట్ తీసుకోవాలని అఫెండర్స్ డిఫరెంట్ ఎంబోస్ ఉంటారు హౌస్ బ్రేకింగ్ ఏం చేసేవాళ్ళు అంటే ఇంటి దొంగలు చేసేవాళ్ళు చేయస్ నాచం చేసేవాళ్ళు దారిన వండి చేసేవాళ్ళు అలాగే టెంపుల్ చేసేవాళ్ళు ఉంటారు సెపరేట్గా వాళ్ళు అవే చేస్తూ ఉంటారు సో అందుకని ఫస్ట్ వాళ్ళు ఈ గడ్డైన దానిలో హనుమాన్ వెళ్ళే పిల్లలు లేదా పెద్దది అది చేద్దామని వెళ్ళారు అక్కడ వీగా లేదు సో దీనికోసం వచ్చారు తర్వాత వచ్చాక అక్కడ చూస్తే హుండీలో పెద్ద లేవు డబ్బులు కొద్దిగా నాణింటే అవి తీసుకున్నారు తర్వాత ఇవన్నీ దంగతనం చేయడం జరిగింది